స్వాగతిస్తా ఉన్నాం ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కిల్ యూనివర్సిటీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉన్నాం అయితే అధ్యక్ష నిన్న గాని ఈ రోజు గాని సభ జరిగిన తీరు మా హృదయాలను ఎంతో గాయపరిచింది మా మహిళల్ని శాసనసభ్యు లక్ష్మణ్ కుమార్ అట్లోనే లక్ష్మణ్ కుమార్ అధ్యక్ష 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 ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష వర్గీకరణ గురించి మాట్లాడండి వర్గీకరణ గురించి మాట్లాడండి అధ్యక్ష 10 సంవత్సరాలు అధ్యక్ష 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష 50 సంవత్సరాలకల్లా తెలంగాణ మాదిగల యొక్క పోరాటం ఏకు ఈ రోజు అత్యంత న్యాయస్థానం భారతదేశంలో అత్యంత న్యాయస్థానం గౌరవ సుప్రీం కోర్టు మన కొత్తగా ఏర్పడ్డటి వట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోబట ఏదైతే సుప్రీంకోర్టులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాదనలు నిర్పించాలంటే మా మాదిగలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పెద్దలు దామోదర్ రాజారాయణ సింహ్ నేతృత్వంలోపట మీరు ఢిల్లీకి పోవాలి ఢిల్లీకి పోయి తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి మన మాదిల యొక్క వాదనలు నిర్పియ్యాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన వెంటనే దామోదర్ రాజారాయణ సింహ గారి నేతృత్వంలోపట మేము ఉన్నటువంటి గౌరవ మాదిగ శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఢిల్లీకి పోయినాం ఇక్కడ ఉన్న అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో సుమారు మూడు గంటలు మేమందరం గౌరవ శాసనసభ్యులు అందరూ మాట్లాడడం జరిగింది ఏ విధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యద్ధమైన సీనియర్ కౌన్సిల్ను ఏ విధంగా ఎంగేజ్ చేయాలి దానికి సంబంధించిన ఎంత డబ్బు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని భరిస్తుందని చెప్పినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాజీల పక్షాల మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఏదైతే సీనియర్ కౌన్సిల్ సంబంధించినటువంటి సిద్ధ సిద్ధార్థ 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 లూత సంబంధించిన సీనియర్ కౌన్సిల్ అధ్యక్ష సీనియర్ కౌన్సిల్ సుమారు రెండు గంటలు రెండు గంటలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాదికలకు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపాదిక ప్రకారంగా ఎవరికి వ్యతిరేకం కాకుండా మన వాదనలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇది జరిగింది అదే విధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మేము మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షత వారి అధ్యక్షులు కూడా తీర్మానం చేసిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాము అధ్యక్ష అత్యంత బాధాకరమైన విషయం ఏంటో అధ్యక్ష అంటే మా మాదిగలకు సంబంధించిన తెలంగాణలో అత్యధిక జనాభా ఏదైతే జనాభా దామాసక ప్రకారం మా ఉపకులాలకు న్యాయం జరిగినటువంటి అత్యంతమైనటువంటి శుభవార్త వస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఆ శాసనసభలు మాకు సహకరించాలని వేసింది మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలో పట్ట ఈరోజు గలాట చేస్తున్నారు మా సోదరి మరి మా ఆ సోదరి మరి విషయంలోపట్ట ఏదైతే జరిగిన విషయంలోపట్ట మాట్లాడటానికి సభకు సభ ఓ నాయకులకు చెప్పడం జరిగింది అయినా కూడా మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలోపట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ విషయంలో దానికి అభినందన తెలిసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చింది మరి అదే విధంగా ముఖ్య ముఖ్యమైన విషయం తెలియజేసుకుంటాం అధ్యక్ష ఒక మాదిగా బిడ్డగా నేను ఈ యొక్క సవ ద్వారా మనీ చేసుకున్న అధ్యక్ష ఆ రోజు పక్షానికి సంబంధించినటువంటి అన్ని పార్టీ నాయకులను అప్పుడు మా ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఢిల్లీకి తోలుకొని ఉంటే ఢిల్లీకి పోల్గొని దుస్థితి ఆ పార్టీ నాయకత్వం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష ఒక్కసారి ఆలోచన చేయమంటే అధ్యక్ష మొన్న మీకు ఢిల్లీలో మూడు రోజుల్లో ఇక్కడ గౌరవం ఈ శాసనసభ్యులు మా తామరాజుల మేము ఉంటే మూడు రోజుల పట్ల మన ప్రధాన పరిష్పక్ష పార్టీ వాళ్ళు కూడా అడి కట్టి పెట్టి వాళ్ళు కూడా వాదన పిచ్చే విధంగా ఇంప్లీట్ కావాలి కదా అధ్యక్ష ఇంప్లీట్ కాలే ఇవాళ్ళ ఏం మాట్లాడుతు మేము మాదిగలం మాదిగలం మేలు చేస్తే మా సంపత్ కుమార్ మా సంపత్ కుమార్ ఏమైనా అన్యాయం చేసింది అధ్యక్ష గౌరవ సభ్యుని ప్రజలతో రాజ్యాంగ నిర్మాత ఇచ్చినట్టు అవకాశ పరంగా ఓట్లతో ఎందుకోబడి సభకు వస్తే సస్పెండ్ చేసిన అధ్యక్ష ఏమన్నట్టే ఇట్లా ఒక మాదిగలకు సంబంధించి అత్యంతమైన తీర్పు వస్తే హరీష్ రావు గారు పల్లె రాజేశ్వర రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు ఊగిపోతుంది అధ్యక్ష మాదిగలకి జస్టిస్థానం కాదు ఎందుకు నువ్వుకుంటున్నా అధ్యక్ష దయచేసి అధ్యక్ష మేము ఎవరికి వ్యతిరేకంగా అధ్యక్ష మీరు ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష మా తాతలు మా తండ్రులు మేము మా పిల్లలకు ఒక జడ్జిమెంట్ వచ్చింది అధ్యక్ష ముఖ్యమంత్రి గారు నేరుగా పిలిచి మా శాసనసభ్యులు అందరినీ పిలిచి రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బైనా కాదే ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నది భారతదేశంలో అత్యంతమైనటువంటి సీనియర్ కౌన్సిల్ అధ్యక్ష గంటకు లక్షల రూపాయలు ఖరీదగల్లా అడ్వికేట్లు అపాయింట్ చేసి అభిప్రాయం తెలియజేసిందనే విషయాన్ని కూడా మనం చేసుకుంటున్నాం అధ్యక్ష అదే విధంగా బిఆర్ఎస్ వాటి ఏదైతే దళితులకు సంబంధించిన ఒక్క నాయకుడు మాట్లాడండి అక్క అధ్యక్ష అధ్యక్ష ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష ఒక్క సోదరి మని కోసం అధ్యక్ష నిన్న కాకమున్నా నిన్న మా ఆదివా ఆదివా ఆదివాసు వర్గానికి చెందినట్టు మా గౌరవ మా మంత్రి గారిని అక్కడిన కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడింది అధ్యక్ష నాలెడ్జ్ లేదు తెలుగు లేదని మాట్లాడిన అధ్యక్ష మరి రాజకీయం చేసినామా అధ్యక్ష మేము రాజకీయం చేసిన బయట దర్రా చేసిన మేము మా ఆదివాసి సోదరి మరి గౌరవ మంత్రి సీతక్క అడిగిలో పుట్టి అడిగిలో పెరిగి ప్రాణాలు లెక్క చేయకుండా ఆదివాసులకు సేవ చేసిన మా సీతక్కని పట్టుకొని ఏం మాట్లాడింది అధ్యక్ష కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడింది అధ్యక్ష ఒకసారి అధ్యక్ష ఏం మాట్లాడితే అధ్యక్ష ఎంత పెద్ద గౌరవించారు అధ్యక్ష మేము మాట్లాడితే నిన్న మాట్లాడితే కేటీఆర్ అంటాడు స్పీకర్ ఏమంటాడు మైక్ మైకిస్తాను అంటే అధ్యక్ష విప్పుల మైక్ ఇస్తారు అధ్యక్ష కేటీఆర్ గారికి ఎంత ప్రజలు ఓట్లేసి కల్పించిలో మా పులు కూడా ప్రజలు ఓట్లేసి కల్పించారు అధ్యక్ష మేము బాధగా పడుతుంటాం ఆ మాట పచ్చుకుంటూ మాట్లాడాడు అధ్యక్ష మేము ఏమంటే చూడండి అధ్యక్ష ఏం మాట్లాడు అధ్యక్ష దయచేసి అధ్యక్ష మరొకసారి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా మాదిగల జాతి పక్షాన వారి కృతజ్ఞతలు అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తున్నా అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష